ఫ్రెండ్స్, మన జీవితంలో మనం చేసేటటువంటి తప్పేంటిదంటే మన దగ్గర ఉన్నటువంటి సమయాన్ని వృధా చేస్తూ కాలం సమయం మన దగ్గర లేదని చెప్పేసి బాధపడుతూ ఉంటాం ఫ్రెండ్స్. సో మనం రోజు చూస్తూ ఉంటే మన రోజులో చాలా సమయం అనేది వృధా అయిపోతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది తెలిసి వృధా కావచ్చు, తెలియక వృధా కావచ్చు. కొన్ని కొన్నిసార్లు ఒక ఫోన్ పట్టుకుని ఒక 2 నిమిషాల వీడియో చూద్దాం అనుకుంటే 2-3 గంటలు అందులోనే వృధా అయిపోతుంది. ఇన్స్టాగ్రామ్ కనుక ఓపెన్ చేసినట్టయితే ఒక 2-3 గంటలు కనుక అందులోనే వృధా అయిపోతుంటుంది. మనకు తెలిసో తెలియకనో మన సమయం అనేది వృధా అయిపోతుంది ఫ్రెండ్స్. మన జీవితంలో మనం సక్సెస్ కావాలంటే మన దగ్గర ఉన్నటువంటి సమయాన్ని మనం సరిగ్గా ఉపయోగించుకొని కరెక్ట్గా చదివినప్పుడు మాత్రమే మనకు జీవితంలో విజయం అనేది వరించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో మన దగ్గర ఉన్నటువంటి సమయాన్ని కరెక్ట్గా వాడుకోవాలంటే మనం చేయాల్సినటువంటి పని ఏంటిది? దాంట్లో అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ప్రతిరోజు నువ్వు ఒక పకడ్బందీగా ప్లాన్ వేసుకోవాలి ఫ్రెండ్స్. రోజు మార్నింగ్ ఏం చేయాలి, ఆఫ్టర్నూన్ ఏం చేయాలి, ఈవినింగ్ ఏం చేయాలి, నైట్ ఏం చేయాలి, పర్సనల్ పనులు ఎప్పుడు చేయాలి, చదువుకు సంబంధించినవి ఎప్పుడు చేయాలి, ఇంట్లో వాళ్ళకి ఎప్పుడు సహాయపడాలి. సో ఇట్లా మనం ఆలోచన చేసుకొని మన సమయాన్ని కరెక్ట్గా దేనికి ఎంత అలొకేట్ చేయాలో అంత అలొకేట్ చేసినట్టయితే మనం మన సమయాన్ని కరెక్ట్గా వాడుకోవచ్చు ఫ్రెండ్స్. లేదనుకో ప్లానింగ్ చేసుకోకపోతే ఇట్లనే మన జీవితంలో ఎన్నో రోజులు వృధా అయిపోయినాయి. అదేవిధంగా ఇంకా చాలా రోజులు కూడా వృధా అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ప్లానింగ్ అనేది చాలా చాలా అవసరం ఫ్రెండ్స్. అదేవిధంగా మీరైతే దేనైతే ప్లాన్ వేసుకోరో ఆ బోర్డు అనేది మీ కళ్ళ కూడా కదులుతూ ఉండాలి. ఇలా ఒక ప్లాన్ వేసుకున్నాం, ఒక వైట్ బోర్డు కొనండి, ఒక పలక కొనండి, పలక కొని డైలీ టైం టేబుల్ దాని మీద రాసి పెట్టండి. నిన్ననే రోజు అది చూడండి, ఇప్పుడు 9 అవుతుంది ఏం చేయాలి, అదంతా మన మైండ్లో తిరుగుతూ ఉండాలి, లేదంటే దాన్ని చూస్తూ ఉండాలి. మనం అనుకున్నటువంటి టైం టేబుల్ మనం పక్కాగా ఫాలో కావాలి ఫ్రెండ్స్. లేదంటే మన చేతుల సమయం వృధా అయిపోతుంది. మనం ఇట్లనే విజయాలు సాధించలేక అపజయాలతోటి కుంగిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకోటి, అసలు మన సమయం అనేది ఎక్కడ వృధా అవుతుంది, మనం ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాం, మన తప్పులను ఒక్కసారి నెమరు వేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అసలు ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది, ఎక్కడ సమయం వృధా అవుతుంది. అదేవిధంగా మనం ఇంట్లో అన్ని పనులు మనం చేయాల్సినటువంటి అవసరం ఉండదు. కొన్ని పనులను మన ఇంట్లో వాళ్ళకు కూడా మనం కేటాయించవచ్చు, లేదంటే కొన్ని పనులు వాళ్ళకు కూడా కేటాయించవచ్చు. లేదంటే నువ్వు పుస్తకం ముందట వేసుకొని చదువుకుంటూ కూర్చున్నావు అనుకో, ఇంట్లో వాళ్ళు అరే వీడు చదువుకుంటుండలే వీనికి ఏం పని చెప్పొద్దని కూడా అనుకుంటారు.
సో మీ యొక్క విజయం అనేది మీరు మీ దగ్గర ఉన్నటువంటి సమయాన్ని ఎట్లా సద్వినియోగం చేసుకుంటారో దాని మీద ఆధారపడి ఉంటుంది. చక్కగా సద్వినియోగం చేసుకోండి, చక్కగా ప్లానింగ్ వేసుకోండి, సీరియస్గా చదవండి. ఇంకోటి, చదువు అనేది అల్లాటప్పగా చదివితే కాదు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను పొద్దుగాల లేచి ఒక గంట సేపు చదవాలనుకున్నాను అనుకో, పుస్తకం తీసుకొని ఇట్లా మీద మీద చదువుకుంటూ పోతే కాదు. అట్లా చదువుకుంటూ పోతే ఉద్యోగాలు కూడా రావు. మనం ఏం చేయాలి, ఒక టైం దగ్గర పెట్టుకోవాలి, చేతికి వాచ్ పెట్టుకోను, టైం దగ్గర పెట్టుకొని గంట సేపు ఖచ్చితంగా నేను చదవాలి, ఇన్ని పేజీలు అయిపోవాలి, సీరియస్గా నేను అర్థం చేసుకోవాలి. అట్లా చాలా చాలా సీరియస్నెస్ తోటి కష్టపడితేనే మనకు ఏదైనా మ్యాటర్ మనకు వంట పడుతుంది. అట్లా వంట పడితేనే మనకు ఉద్యోగం వస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక నుంచి మీ దగ్గర ఉన్నటువంటి సమయాన్ని వృధా చేయకండి, కష్టపడండి, జీవితంలో విజేతలు కండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.